హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు కూడా నేను కుక్కర్ బిర్యానీ అని దమ్ బిర్యానీ అని రకరకాలు చేసి చూపిస్తున్నాను కదండి. అందులో భాగంగా ఈరోజైతే అసలు ఎంత క్విక్గా రెడీ అయిపోతుందనండి. అది కూడా ఓవెన్లో మనం ఈ విధంగా తయారు చేసుకుంటే చిటికలో బిర్యానీ రెడీ అయిపోతుంది అంటాను కదండి. ఆ విధంగా రెడీ అయిపోతుంది ఈ బిర్యానీ. అది కూడా మనం అసలు మన దగ్గర ఉన్న ఐటెం కూరగాయలను బట్టి ఎక్కువ కూరగాయలు వేసుకోక్కర్లేదండి. ఈరోజు నేను బంగాళాదుంప, టమాటా, అలాగే బీట్రూట్ వేస్తే చక్కటి కలర్ వచ్చి హెల్త్కి ఎంతో మంచిదని చెప్తాను కదండి బీట్రూట్ వాడడం వలన. అలాగా బీట్రూట్ దమ్ బిర్యానీ అని చెప్పి ఈ విధంగా మనం ఓవెన్లో తయారు చేసుకుంటే ఎంత ఈజీగా అయిపోతుందనండి. అదే విధంగా తయారు చేసుకోవాలి మీకు చూపిస్తాను చూడండి. బియ్యాన్ని ఎప్పుడైనా సరే మనం బాస్మతి బియ్యం అయినా సరే ఈ బియ్యం అయినా సరే కడిగి పెట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నీరు తీసేసి నీటిలో ఉంచినా పర్వాలేదు. అదేవిధంగా బాస్మతి బియ్యం అయితే మనం ఒక గ్లాస్ బియ్యం అయితే 1.25 గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అలాగే మనం రెగ్యులర్గా వాడుకునే రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే 1.5 గ్లాసు మనం వాటర్ చేర్చుకుంటే చక్కటి బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, ఎంతో ఈజీగా మొదట మనం నేతిలో బీట్రూటు అలాగే క్యారెట్ ఉన్నా వేయచ్చు. బీట్రూటు ఈరోజు ఉన్న కూరగాయలతోటి నేను తయారు చేయడం జరిగిందండి. అది కూడా ఓవెన్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీరే చూడండి. మొదట మనం నేతిలో బీట్రూటు, టమాటా, బంగాళదుంప ఇవి కొంచెం వేపేసుకుని ఒక లేయర్గా వేసుకోవాలండి. దానిపైన పెరుగులోకి మనం పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా చేర్చేసి ఒక లేయర్గా వేసేసి దానిపైన ఇలాగ కడిగిన బియ్యాన్ని వేసేసుకోవాలండి. అలా వేసుకున్నాక చెప్పాను కదా మీకు, రెగ్యులర్ బియ్యం అయితే మనం ఇంట్లో వాడుకునే బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. అలాగే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే 1.25 గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసి ఓవెన్లో పెట్టేసుకుంటే అసలు ఎంత క్విక్గా రెడీ అయిపోతుందోనండి. మొదట మనం ఒక 10 మినిట్స్ పెట్టుకుని మళ్ళీ ఒక్కసారి చూసుకుని ఇంకో 10 మినిట్స్ పెట్టుకుంటే చక్కటి బిర్యానీ చూడండి మీరే ఎంత బాగా రెడీ అయిపోయిందో. టేస్ట్ కూడా ఎంత సూపర్గా ఉంటుందోనండి. అసలు బిర్యానీ అంటే ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చా అనిపించేటట్టు ఉంటుంది. ఈరోజు అలాగే ఇదిగోండి చక్కటి కలర్ తోటి బీట్రూట్ వేస్తాం కదా, కొద్దిగా ఒక పావు స్పూన్ పసుపు వేసి బీట్రూట్ వేసి చేయడం వలన అసలు సూపర్ కలర్ తోటి టేస్ట్ అయితే ఎంత బాగుంటుందోనండి. పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టేస్తే చక్కగా మెతుకు మిగలకుండా తినేస్తారంటాను కదా ఎప్పుడూని, ఆ విధంగా తినేస్తారు. నేతితో తయారు చేస్తాము, అలాగే బీట్రూటు, బంగాళదుంప, టమాటా అంతే. వీటితోటే మనం తయారు చేయడం వలన చక్కగా ఈజీగా ఓవెన్లో ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోతుందో. పిల్లలకి చక్కగా బాక్సుల్లోకి పెట్టేయడానికి చక్కగా కుదురుతుందండి. ఈ బిర్యానీ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి బిర్యానీ చిటికలో రెడీ చేసేసుకోవచ్చండి.